అందరికీ దయచేసి
జై లక్ష్మీ రమణ గోవిందో. ఎవరు ఇచ్చింది ఎదురే?
పాడేది.
సురేష. వదిన మరవలేక మరిదైనటువంటి సురేష్ గారు కూడా వంద రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబం నా యొక్క దేవదేవుడు ఎలవేలు చల్లగా కాపాడుగాక. జై లక్ష్మీ రమణ గోవిందో. ఆహా, మా వదిన యాడున్నదో సుజాత మమ్మిడిచి వెళ్ళిపోయే, దేవలోకములోనా నీవు చేరుకున్నావమ్మా. మా వదిన యాడున్నదో సుజాత. ఆ అయ్య ఇచ్చిన ఈశ్వర, అయ్యయ్యో రాసిన బ్రహ్మదేవా, ఏమి రాత రాశా నీకు మా వదిన సుజాత. మా వదిన యాడున్నదో సుజాత. ఆ అయ్య పండగన రావమ్మ మా తల్లి, పబ్బన రావమ్మ, కలలోన రావమ్మ, మమ్ము కరుణించుకోవమ్మా. మా వదిన యాడున్నదో సుజాత. ఆ అయ్య నిన్ను మరువలేక మా తల్లి మరుదైన సురేసు, ఈ నిండు సభలోనా నీకు ఏమిచ్చ తలిపించా. మా వదిన యాడున్నదో సుజాత. ఆ అయ్య వెండి రూకాలిచ్చి మా తల్లి వేడుక పగడించా, రాగి రూకాలిచ్చి నిన్ను రచ్చన తలిపించా. మా వదిన యాడున్నదో సుజాత. ఆ జయ లక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో, సుజాత గారు ఆత్మశాంతికి ఒక్కసారి గోవిందో.
తలారి ఎక్కడ మీ కొండమదేవి ఎత్తరాక.
పాల నొప్పులు నాకు భారమాయానమ్మ, కాను పూలట్ల కడతీర్చు మాయమ్మ. బిడ్డ నొప్పులు భారమాయనే ఓయమ్మ, నాకు బాల నొప్పులు భారమాయనే. అమ్మా మంత్రతానమ్మా,
అవరా వగలుగల ఆయ్ వగలుగల ఆయ్ తలారి
ఎలక
ఎలక బక్కలా ఉండదు ఎలక.
ఏమి ఏమైనా ఏమ్మ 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 కొండమ్మది.
ఏమైనా మీ కొనమదేవి? అమ్మ దండమమ్మ పదివేల దండమే సిలమ
దండమమ్మ పదివేల దండమే.
దండమైన నీ పాదమలాగు వందనాలు చేదు తల్లి. అమ్మ కొనమదేవి, నీ పాదాలకు పదిలో వందనాలు.
చల్లగా వర్తిల్లక్క.
విందనగొండ దేవసభకు నన్ను పిలుస్తున్న బలమ తెలపండమ్మా.
అమ్మా నాకు బాల నొప్పులు చాలా భారంగా ఉన్నాయి, తొందరగా అట్లా కానుపు చేయక్క, నీ బిడ్డలకు పుణ్యం ఉంటుంది.
అయ్యో
వచ్చా వచ్చా టోపీ పిల్ల.
ఎవరు మా
ఏమ్మా నా బట్ట అంత పొగురునా బట్ట, ఆటిని జిప్పు తీసుకొని వస్తాను వదినా.
సినిగిపోయింది లోటు చూడ.
ఎంత ఫాస్ట్ అయితే తీసినాడు జుబ్బా.
ఇందా ఎత్తుకొని పో. కోడాలు మంగమ్మ గారు వాళ్ళ అత్త సొత్తు ఎంత తినింది ఏమన్నా సౌత్ యాభై యాభై ఇచ్చింది. వాళ్ళు కూడా దేవదేవి చల్ల కప్పాలని కోరుకుంటున్నాం. లక్ష్మీ రమణ గోవిందో, శారదమ్మ ఆత్మశాంతి కోసారి గోవిందో. అవురా నమ్మవలదు నమ్మవలదు మాయకారి మట్టి బొమ్మ,
నమ్మవలదు నమ్మవలదు మాయకారి మట్టి బొమ్మ,
కాలి చేతులు అండగట్టి కాటికి నిన్ను మోసేటప్పుడు
కళచేతుల అండగట్టి కాటికి నిన్న మోసేటప్పుడు
నీకు వెంట ఎవ్వరు రారు నిజముగా నమ్ము తల్లి.
నమ్మవలదు నమ్మవలదు మాయకారి మట్టి బొమ్మ,
మిద్దెలున్నా మేడాలున్నా ఆలి ఉన్నా బిడ్డలున్నా
మిద్దలున్నా మేడాలున్నా బిడ్డల వెంట ఉన్నా
వచ్చేటప్పుడు ఏమి ఇద్దామో పోయేటప్పుడు మోసకపోమో.
వచ్చేటప్పుడు ఏమీ రాదు, పోయేటప్పుడు
ఎండ నలుగురు వద్దూరమ్మ, మంటి మరుగు చేతూరమ్మ.
నమ్మవలదు నమ్మవలదు మాయకారి మంటి బొమ్మ.
తరిగిడ దుంతరిత. పార్వతమ్మ గారు కూడా వంద రూపాయలుగా ఇచ్చారండి. వారు కూడా పరమాత్ముడు కలకాలం చల్ల కప్పాలని మరి మరి కోరుకుంటున్నాం.
అన్న అందరూ తప్పించేయండి కా నా మాట.
పోయ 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 జీవి అద్దములో నీలవేణి, అద్దములో నీలవేణి, పొద్దుపోయి పరమగురుని పంచగా స్థితివా.
పోయ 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 జీవి అత్తమూల నీలవేణి అత్తమూల నీలవేణి పొద్దపోయే పరమ గురిని పంచగా సితివా.
అన్నదమ్ము నిన్నగాని ఆకుతోన పోయొద్దు జీవి, పరులతోన మరవద్దు జీవి. అన్న ఎవరు తమ్ముడెవరు తనకు తానెవరు.
పోయ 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 జీవి ఆతమూల నీలవేణి ఆతమూల నీలవేణి పొద్దపోయే పరమ గురిని పంచగా సితివా.
ఆలి బిడ్డాలున్నగాని ఆశతోన పోవద్దు జీవి, పరులతోన మరవద్దు జీవి. ఆలి ఎవరో బిడ్డలెవరో తనకు తానెవరో.
బాగా ఎక్కిస్తాడు చిన్నగా.
ఉన్నగాని ఆశతోన పోవద్దు జీవి, పరులతోన మరవద్దు జీవి. ఆస్తులెవరు పాతులెవరో తనకు తానెవరో.
పోయ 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 జీవి ఆతమూల నీలవేణి ఆతమూల నీలవేణి వద్దపోయే పరమ గురిని పంచగా సితివా.
అద్దములో అధికారమున గోయిందో శారదమ్మ ప్రశాంత్ గోసారు గోయిందో.
గోవింద గోవింద.
అమ్మా,
మీ సభ మందికి పిలిచిన బలమ తెలపండమ్మా.
బాల నొప్పులు చాలా బాధముగా తల్లి. నీ మొగుళ్ళకు పుణ్యం ఉంటుందమ్మా.
అయ్యో, ఎంతమంది ఆడదానికి ఎంతమంది సిగ్గు మానవ రజ్జ బజ్జ ఎంతమంది ఉండాలా? ఎంతమంది ఆడవాళ్ళు ఎంతమంది మగవాళ్ళ వచ్చి ముఖ్యది ములిగేది కాదు ఆడదే. ఆడదానికి మురుగు మోసం లేదా?
ఎక్కడ బా గడ్డం పిల్లడా?
వెనకాలకి వచ్చినా.
అమ్మా నా నొప్పులు,
చూడమ్మా, నేను వచ్చి ఒక గంట సేపు అయితే మయం మొయ్యకంటాను కానీ నాకు మర్యాద చేస్తున్నారమ్మా.
అమ్మా నా బాల నొప్పులతో నేనుంటే వంగలేను లేయలేనక్క.
ఓ అసలు నిన్ను కాదు వాడు ఎక్కడ కాళ్ళు ముడుపులే, కాళ్ళు ముడుపు పొగురునా బట్టి
పొగురినా బట్టమ్మా. మొన్న నన్ను వస్తావా అన్నాడమ్మా.
మగవాళ్ళు కాదు ఆడపా.
ఆడ
మొన్న వస్తావా అంటాడమ్మా నా బట్ట.
ఏమో ఎంటికలు కన్నపల్ల కొల
యాటికి అంటే కాలేజీకి అంటాడు. పసిబిడ్డ నేను కాలేజీకి పెట్టింది.
ఆడబిడ్డలే.
ఎవరమ్మా ఈ కాలం ఆడవాళ్ళు ఎవరో మగవాళ్ళు ఎవరా, జీన్స్ ప్యాంట్లు ఒకటేస్తారు నా సౌతులు, జీన్స్ ప్యాంట్లు. అయ్యో మా కాలంలో అక్క
అయిపోయి
అసలు నిన్ను కాదు, వాడు ఎక్కడ పక్కన బట్ట
ఓ ముద్ద పెట్టవే.
నా సాడిపోయినా కాదా?
నేనే మంచి
పెంచుకొచ్చినావే, పెంచుకొచ్చి బుద్ధి మాట చెప్పినా వానికి?
కొడుకు.
కొడుకు బుద్ధి మాట చెప్పినా విలు.
అయ్యా నీ అమ్మ దాని అమ్మ ఎందుకు పిలుస్తాను?
ఏంటంటే నాయనా
ఏం ఎవరినో పెంచుకుంటున్నావు, ఎవరినో పెంచుకుంటూ బొమ్మను అయిపోయినావంటే
ఎలక ఎలా
చూడు బాబు, సుందరికి బిడ్డకు తోడుకొని ఇచ్చినాము. మీ కొండమద వయము ఇక్కడ దగ్గని అక్కడ మర్యాద చేసిందాం.
వచ్చినా
అడుగు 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 అడుగు
మరే జైల అయ్యా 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 మరే జైల నేను నేను అడుగుతా ఉన్నదాన్ని అక్కడ పెట్టు.
అడుగురా అడుగు
నువ్వు నెమిలీకలు కట్టాలి.
అడుగు అడుగు.
దీని దీని అక్కడ పెట్టు ఉంటాండా. నేను అడుగుతా ఉండమ్మా కొండమ్మా. ఏమినైనా నువ్వు ఉంగారం తిట్లు నిక్క పెట్టుకోనిరా. నా సపట్టి నాకు రెడ్డి నాకు గెంగినట్లు గీకొని రకం నువ్వు. లేకుంటే లంచ్ వచ్చింది
రే రే రే
మా నాకు ఈడే చెప్పింది అట్లనే.
ఆ యొక్క అంజక్కు వచ్చి నేను అంజక్క వాయి.
అవునా అవునా? అవునండి.